Visakha steel ప్లాంట్ను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు బీఎస్పీ MP Ram Ji Gautam. మాజీ ఐపీఎస్ పూర్ణచంద్రరావు స్టీల్ ప్లాంట్ కోసం జరిగిన బహుజన ధర్నాలో పాల్గొన్నారు. రాష్ట్రంలో రాజకీయ పార్టీలు అన్నీ కలిపి ప్రజలను మోసం చేస్తున్నాయని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో పార్టీల నేతలు కొట్టుకుంటున్నారని ఆరోపిస్తూ కేంద్రంలోని మోదీ అధికారాన్ని సంపాదించి అదానికి ఆస్తులు పెంచే పనిలో ఉన్నారంటూ పూర్ణచంద్రరావు మండిపడ్డారు. ప్రజల్లో చైతన్యం వస్తే స్టీల్ ప్లాంట్ను కాపాడుకోలేమని ఉత్తరాంధ్ర ప్రజావేదిక కన్వీనర్ రమణమూర్తి పిలుపునిచ్చారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఉన్న అప్పులు కేవలం ఇరవై వేల కోట్లు మాత్రమే. ఈవేళ బడా కార్పొరేట్ సంస్థలందరికీ కూడా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసిన కేంద్ర ప్రభుత్వం ఈవేళ స్టీల్ ప్లాంట్ కి ఇరవై కోట్లు మాఫీ చేయలేదా అని అడుగుతున్నాం. ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అప్పుల్లో ఏమీ కూరుకుపోలేదు. ప్రతి సంస్థకి కూడా అప్పులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి. నాలుగు లక్షల కోట్ల ఆస్తులున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇరవై వేల కోట్ల రూపాయల అప్పు పెద్ద అప్ప? దాన్ని ప్రభుత్వం రద్దు చేయలేదా? ఇవాళ మిగతా ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలకి ఇస్తున్న రాయితీలు ఏ ఒక్క రాయితీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవ్వట్లేదు.
ఈ సంస్థ ఉద్యోగుల సంస్థే కాదు, ఇది ఉద్యోగుల సమస్య కింద కొంతమంది ఉద్యోగులు ఆలోచిస్తున్నారు, అలాగే బయట వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. బయట వాళ్ళు అలా ఆలోచించటం చాలా ప్రమాదకరం. ఆ ప్రమాదంలో ఉత్తరాంధ్ర ప్రాంతం ఈరోజు ఉంది. ఇది ఉత్తరాంధ్ర ఐదు లక్షల కుటుంబాలని ఆదుకుంటున్నటువంటి సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్. కేవలం పదిహేడు వేల మంది ఉద్యోగుల కోసం కాదు ఈ స్టీల్ ప్లాంట్ ఉంది, ముప్పై వేల మంది గురించి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి కాదు ఉంది ఈ సంస్థ. ఈ సంస్థ ఇక్కడ ఉన్న జనాలందరికీ ఉంది. ఈ రోజున విశాఖపట్నం ఇంత గొప్ప సిటీగా రూపుదిద్దుకుందంటే కారణం విశాఖ స్టీల్ ప్లాంట్.
कि कोई भी नहीं है। Lots of people is waiting for the our politicians. They are just enjoying the hotels. Right now is the midday time. They are just enjoying the chicken and mutton. But lots of people just are, they are struggling for the jobs, even about the future of the family. That's why I'm saying only Bahujan Samaj Party is for the party for all the our national Indians. This is the party to follow Baba Saheb Doctor Ambedkar's ideology. B S P is the only party he want to implement the Constitution of India.